Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ శరీరంలో వేడి ఎక్కువగా ఉంటుందని, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చాలామంది కామెంట్ ద్వారా దీనికి చిట్కా చెప్పమని అడుగుతున్నారు. అయితే సహజంగా శరీరంలో వేడి అనేది కొన్ని శరీరాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది, అందరికీ వేడి అనేది ఉండదు. ఈ వేడితో ఉన్నవారికి నరాల బలహీనత కానివ్వండి, నడుము నొప్పులు కానివ్వండి, కాళ్ళ నొప్పులు, అరికాలు మంటలు, అలాగే అరిచేతి మంటలు, తల వేడెక్కడము, గొంతు ఆరిపోవడము, అంతేకాకుండా నరాల బలహీనత, ఇలా ఎన్నో రకాలు, అంటే ముఖ్యంగా అంగస్తంభనాలు, వీర్యం పలచబడము, వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అరికాలు మంటలు అనేది చాలా మందికి సహజంగానే ఉంటాయి, దానివల్ల పగుళ్ళు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం ఉంది, అదే ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అలోవెరా. సో అలోవెరా అనేది సహజంగా మన అందరికీ తెలుసు, అందరి ఇళ్లలోనే ఉంటుంది. ఇది దాదాపు ఒక 1000 రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక అద్భుతమైన చెట్టు అని చెప్పవచ్చును. ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద వ్యాధులను తగ్గించడానికి ఆయుర్వేదిక్ మందులలో వాడుతూ ఉంటారు. ఇప్పుడు దీన్నే మనం ఉపయోగించబోతున్నాం. ఈ అలోవెరా యొక్క గుజ్జును కొద్దిగా తీసుకొని దానిలో కొద్దిగా జీలకర్ర వేసి మెత్తగా నూరి ఈ మిశ్రమాన్ని, ఓకే, పైన పొచ్చు తీసివేసి లోపల ఉన్న తెల్ల గుజ్జును మాత్రమే తీసుకొని దానికి జీలకర్ర కలిపి మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని కాళ్ళకు కనుక పట్టించినట్లయితే కాళ్ళ మంటలు తగ్గుతాయి. అదేవిధంగా ఈ అలోవెరా గుజ్జును కొద్దిగా తీసుకొని, ఓకేనా, సేమ్ ఇదే విధంగా ఈ గుజ్జును కనుక తీసుకొని దీంట్లో కొద్దిగా కండ చక్కెర, లేదంటే దీన్ని నవ్వుబోతు అంటారు, దొరకనప్పుడు చక్కెర వాడినా పర్వాలేదు. సో ఈ అలోవెరా గుజ్జును చక్కెరను రెండింటిని కలుపుకొని రోజుకు రోజు ఒక పూట, రోజుకు ఉదయం పూట కొద్ది పరిమాణంలో ఒక 50-25 గ్రాముల పరిమాణంలో రోజు తినాలి. ఓకే, కడుపుకు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి అధిక వేడి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. క్రమక్రమంగా తగ్గిపోతుంది, ఒక్కసారి తగ్గదు. ఓకే, అలా అని ఎక్కువ తినకండి. ఓకే, రోజుకు ఒక లిమిట్గా, ఒక మోతాదుగా తీసుకొని ఈ గుజ్జును, ఈ కండ చక్కెరను కలిపి కనుక మనము ఆహారంలాగా తీసుకున్నట్లయితే ఒక నెల 2 నెలల్లో మీ శరీరంలో పూర్తి వేడి అనేది తగ్గిపోయి మామూలుగా ఉండడం జరుగుతుంది. దీనివల్ల మీరు ఎన్నో సమస్యల నుంచి బయటపడే అవకాశం అనేది ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.